Hi hello friends, welcome back to S K YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు అయితే ప్రత్యేకంగా కెమెరా ముందుకు రావడానికి కారణం ఏంటంటే చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇప్పుడు నేను కెమెరా ముందుకు వచ్చాను. సో నేను యూట్యూబ్ లో కూడా పోస్ట్ పెట్టి చాలా రోజులు అవుతుంది. అండ్ అలాగే చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేస్తున్నారు, కొంతమంది వాట్సాప్ లో కూడా మెసేజ్ చేస్తున్నారు. అన్న ఏంటన్నా మన ఛానల్ నుంచి అసలు అప్డేట్ రావట్లేదు, వీడియోస్ ఏం చేయట్లేదు, ఏమైంది ఏంటి అసలు ఏమైనా ప్రాబ్లం అని అడిగారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదండి. సో నేను రీసెంట్ గా సేమ్ నేమ్ తో ఎస్కే photo frames అని ఒక స్మాల్ షాప్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో అది ఎక్కడ ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూపించడం కాదు చెప్తాను. సో దయచేసి అందరూ కూడా లాస్ట్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. నేనేం చెప్తున్నాను అనేది మీకు లాస్ట్ వరకు చూస్తేనే తెలుస్తుంది. సో అందరూ కూడా ఓపికగా వినండి, ఓకేనా? సో ఇన్ని రోజులకి ఇన్ని సంవత్సరాలకి సో నా మనసు కనిపించింది. సో ఎప్పటికైనా ఏదైనా ఒక షాప్ పెడదామని అనుకున్నాను. సో అది ఈ రోజు అనేది నాకు ఈ కళ అనేది నెరవేరింది. సో నేనైతే కస్టమర్లందరికీ నచ్చే విధంగా మెచ్చే విధంగా నాకున్న స్తోమతతో ఒక స్మాల్ సైజ్ షాప్ అనేది నేను పెట్టుకోవడం జరిగింది. నా షాప్ నేమ్ వచ్చి ఎస్కే photo frames అన్నమాట. మన దగ్గర ఏ సైజు ఫ్రేమ్స్ ఉన్నాయి, ఏ క్వాలిటీ మనం వాడుతాం అనేది కూడా మీకు నేను చెప్పబోతున్నాను. సో మన దగ్గర అయితే ఇక్కడ కనబడుతుంది కదా, ఇది ఎప్సాన్ ప్రింటర్ అన్నమాట. సో ఈ ప్రింటర్ లో మనకి ఎనిమిది ఇంటూ పన్నెండు, అలాగే పద్దెనిమిది ఇంటూ పన్నెండు, అలాగే పదమూడు ఇంటూ పంతొమ్మిది వరకు ఇది మనకి ప్రింటింగ్ అయితే అవుతుంది. హై క్వాలిటీ ప్రింటింగ్ ఇస్తుంది, సూపర్ గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలాగే మన ఇది ల్యాప్టాప్ అనమాట, స్మాల్ సైజ్ ల్యాప్టాప్. సో దీంట్లో ఎడిటింగ్ అనేది చేస్తూ ఉంటాను. దీంట్లో ప్రింటింగ్ చేసి ఫ్రేమ్స్ చేసి నేను సేల్ పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు మన ఫ్రేమ్స్ వర్కింగ్ లో కూడా చాలా ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు మీకైతే చూపించబోతున్నాను మన దగ్గర ఏ సైజ్ ఫ్రేమ్స్ ఉన్నాయి అనేది కూడా. మరి ఇది లేట్ చూసేయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకి పద్దెనిమిది ఇంటూ పన్నెండు frame అనమాట. ఇది మీకు వచ్చి మార్కెట్ లో ప్రైస్ వచ్చి మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ ఉంటది. సో మనం మన యూట్యూబ్ ఫాలోవర్స్ కి అండ్ అలాగే ఇన్స్టా ఫాలోవర్స్ కి రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము. దీని యొక్క ప్రైస్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి నేను ఇస్తున్నాను. బయట ప్రైస్ తో మీరు పోల్చుకుంటే మనం చాలా అంటే చాలా తక్కువ ధరకే ఇస్తున్నాను. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి నేను ఇస్తున్నాను. మీకు బయట వచ్చి eight hundred or thousand rupees మీకు ఇది పడుతుంది. సో విత్ మీరు ఎంచుకున్న మోడల్ లో మీకు చేసి ఇవ్వబడుతుంది. చూసారు కదా, మీకు క్వాలిటీ కానీ, frame క్వాలిటీ కానీ, ప్రింటింగ్ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా వస్తుంది. సో అలాగే సో ఇప్పుడైతే నేను మీకు ఎనిమిది ఇంటూ పన్నెండు frame అనేది చూపించబోతున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ వినాయక స్వామి వారి ఫోటో అయితే చేయడం అయితే జరిగింది. మనం డిస్ప్లే కోసం పెట్టడం అయితే జరిగింది. ఇది వచ్చి మనకి ఎనిమిది ఇంటూ పన్నెండు frame అనమాట, ఏ ఫోర్ వస్తుంది. సో ఇది మీకు బయట వచ్చి సో అమౌంట్ ఎక్కువ ఉంటుంది, ఒక ఫోర్ హండ్రెడ్ అండ్ అలాగే ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో ఉంటుంది. మనమైతే మన యూట్యూబ్ ఫాలోవర్స్ అండ్ అలాగే ఇన్స్టా ఫాలోవర్స్ కి కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ అంటే రెండు వందల యాభై రూపాయలకి మీకు నేను ఇస్తున్నాను. అండ్ అలాగే ఈ ఫ్రేమ్స్ తో పాటు కూడా ఇంకో కస్టమైజ్ frame కూడా మన దగ్గర ఉంది. సో రీసెంట్ గా చూసుకుంటే ఈ ఫ్రేమ్స్ చాలా బాగా మన దగ్గర ఎక్కువ వెళ్తున్నాయి. సో ఒకప్పుడు మన బేబీస్ పుడితే మనకి ఏ టైంలో పుట్టారు, ఎక్కడ పుట్టారు అనేది అసలు మన డేట్ ఆఫ్ బర్త్ కూడా సరిగ్గా తెలియదు. ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి మొత్తం ఇక్కడ మీరు చూడండి, బేబీ పేరుతో అండ్ అలాగే డేటు అండ్ అలాగే వెయిట్ అండ్ అలాగే ఎక్కడ పుట్టింది అండ్ అలాగే పేరెంట్స్ నేమ్ అండ్ అలాగే బ్లడ్ గ్రూప్ అండ్ అలాగే టైంతో కలిపి మీకు మొత్తం అంతా ఇందులో డీటెయిల్ గా వస్తుంది. సో ఇది వచ్చి మీకు మార్కెట్ లో ఎయిట్ హండ్రెడ్ అండ్ అలాగే సెవెన్ హండ్రెడ్ తీసుకుంటారు. మనం వచ్చి కేవలం ఈ frame వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మనం ఇస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి క్వాలిటీ కూడా మీకు క్వాలిటీ అయితే తగ్గదు. ఇది కూడా కస్టమర్ ప్రైస్ అనమాట. మీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి నేను ఇస్తున్నాను. ఓకేనా? అండ్ మీకు ఇంకొక frame గురించి చెప్పబోతున్నాను. సో ఈ frame సైజ్ వచ్చి ఎనిమిది ఇంటూ పన్నెండు. ఇందాక చూసింది మీరు నార్మల్ frame, దీన్ని మౌంట్ అంటారనమాట. ఇది ఎనిమిది ఇంటూ పన్నెండు frame మౌంట్. సో మీకు టోటల్ లోపల చూసారు కదా, బార్డర్ వస్తుంది. సో ఎడిటింగ్ కూడా నీట్ గా చేసాము. మీకు ఫుల్ క్వాలిటీ, ఫుల్ హెచ్డి క్వాలిటీతో మీకు అయితే frame అయితే వస్తుంది. సో మనకి దీని యొక్క ప్రైస్ వచ్చి అయితే ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో బయట మీకు దీనికన్నా ఎక్కువ తీసుకుంటారు, నేను మీకు ఫైవ్ హండ్రెడ్ కే ఇస్తున్నాను. సో దీని సైజ్ వచ్చి ఎనిమిది ఇంటూ పన్నెండు, దీన్ని మౌంట్ అంటారు frame. మీకు ఇందాక చూపించాను కదా, అది చూపించారు చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా. సో ఇందాక మీరు చూసారు కదా, ఈ frame వచ్చి నార్మల్ అనమాట. ఇది మీకు టూ ఫిఫ్టీకే ఇస్తాను నార్మల్ frame. సో ఇప్పుడు ఇది కనబడుతుంది కదా, రెండింటిని మీరు కంపేర్ చేసి చూడండి. ఇది మౌ ఇది మౌంట్ frame అనమాట. ఇది మీకు ఫైవ్ హండ్రెడ్ కి వస్తుంది. సో ఇది టూ ఫిఫ్టీకి వస్తుంది. అన్న మరి ఏంటన్నా దీనికి దానికి డిఫరెంట్ అని అంటే, సో ఇది నార్మల్ frame, ఇది వచ్చి మీకు మౌంట్. సో ఫుల్ డిజైన్ తో వస్తుంది. మీరే చూడండి రెండింటికి డిఫరెంట్. సో దీంట్లో కూడా మీరు ఏ మోడల్ ఎంచుకుంటే ఆ మోడల్ తగినట్టు మీకు ఎడిటింగ్ చేసి ఇవ్వబడుతుంది. అండ్ చూసారు కదా. సో ఇప్పుడు మీకు సేమ్ ఇదే మోడల్ తో ఇటువంటి frame ఈ సైజ్ వస్తుంది అనమాట. సో ఇది నార్మల్ అనమాట. సో దీంట్లో సేమ్ ఇటువంటి frame వస్తుంది మౌంట్. అది వచ్చి మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది. సో సేల్ అయిపోయింది అనమాట. నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు వరకు మీ frames అయితే చూసారు కదా. సో మనకి ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడాలి. సో చాలా మంది కొన్ని ఫొటోస్ పెడుతున్నారు క్వాలిటీ లేనివి. ఫస్ట్ దయచేసి మీరు క్వాలిటీ ఉన్న ఫొటోస్ పెట్టండి, మీకు ఇంకా హెచ్డీలో నీట్ గా చేసి ఇవ్వబడుతుంది. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు చూపించాను కదా మీరు ఎలాంటి ఫోటో పెట్టినా ఎడిటింగ్ చేసిస్తామని. అది ఏంటంటే ఓన్లీ నార్మల్ డిజైనింగ్స్ మాత్రమే. సో కొన్ని స్పెషల్ డిజైన్స్ ఉంటాయి, ఆయిల్ పెయింట్ కావచ్చు, డిజిటల్ ఆర్ట్ కావచ్చు, వీటికి అనేది అమౌంట్ అయితే మారిపోతుంది. frame అయితే ఒకటి వస్తుంది కానీ అమౌంట్ అనేది మారిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ నా షాప్ యొక్క వీడియో అన్నమాట. సో రీసెంట్ గా నేనైతే ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది, ఎస్కే photo frames. నా అక్క సాధనాల సంతోష్ కుమారి అలాగే చరిష్మా నాయుడు మా అమ్మగారి ఆశీస్సులతో ఈ షాప్ అనేది నేను ఇంట్లో స్టార్ట్ చేయడం అనేది జరిగింది ప్రస్తుతానికి. సో ఈ బిజినెస్ అలాగా మెల్లమెల్లగా పెద్దదవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరూ సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను, సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ అలాగే మీకు ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నాను. సో మీరు ఎన్నో ఫోటో ఫ్రేమ్ షాప్స్ చూడ చూసి ఉండొచ్చు. అండ్ అలాగే అక్కడికి వెళ్ళి మీరు photo frames ఆర్డర్ చేసి ఉండొచ్చు. మీకు వాళ్ళు వన్ టు త్రీ డేస్ వరకు తెప్పించి ఉండొచ్చు. మన దగ్గర అయితే అలా ఉండదు. మన దగ్గరకు వచ్చేసరికి ఒక స్పెషల్ అయితే మీకు చెప్పబోతున్నాను. ఏంటి స్పెషల్ అంటే, మీరు ఆర్డర్ చేసిన వన్ డే లోనే మీ ఇంటికి అనేది photo frame నేరుగా డోర్ డెలివరీ ద్వారా మా వర్కర్స్ తెచ్చి మీకు ఇవ్వబోతున్నారు అనమాట. సో డోర్ డెలివరీ సదుపాయం కూడా మేము కల్పించాము. అండ్ ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి, డోర్ డెలివరీ అనేది ప్రెజెంట్ మా లోకల్ ఏరియాలోనే మీ డోర్ డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు. సో ఫైవ్ కిలోమీటర్స్ దాటిందంటే మాత్రం కంపల్సరిగా డెలివరీ ఛార్జ్ అనేది ఉంటది. సో ఇంకా మేము అదర్ విలేజెస్ కి అయితే ఇంకా మేము డోర్ డెలివరీ అనేది పెట్టలేదు. సో మీరు వస్తే మాత్రం మేము frame చేసి మీకు ఇస్తాము సరైన సమయంలోనే. అండ్ అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఆ చాలా మంది లాంగ్ విలేజెస్ నుంచి అలాగే లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా కాల్ చేస్తున్నారు. అన్న మాకు ఫ్రేమ్స్ కావాలి, మాకు డెలివరీ పంపిస్తారా ఏంటి అనేది అడుగుతున్నారు. వాళ్ళ కోసం క్లారిటీ ఇస్తున్నాను, పంపిస్తాను. సో లేదు నేనే వచ్చి మీకు ఇస్తాను. బట్ ఒకటి రెండు అంటే కష్టము. మినిమం మీరు ఒక టెన్ ఫ్రేమ్స్ అని ఆర్డర్ చేస్తే నేరుగా నేనే మీ విలేజ్ కి వచ్చి డెలివరీ ఇచ్చి ఇస్తాను అనమాట. సో ఎవరికైనా కావాలంటే, అంటే ఇప్పుడు ఆ మా లోకల్ పీపుల్ లోకల్ కాకుండా బయట విలేజ్ కూడా మేము తెచ్చిస్తాము. ఫైవ్ కిలోమీటర్స్ వరకు మాకైతే క్యాష్ ఆన్ డెలివరీ అనేది అండ్ అలాగే డెలివరీ హోమ్ డెలివరీ కూడా మీకు అవైలబుల్ గా ఉంది. So non district and non village కి అయితే మాత్రం అవైలబుల్ గా లేదు. మీరు ముందుగానే పేమెంట్ అనేది కట్టాలి. అండ్ అలాగే మీరే వచ్చి రిసీవ్ చేసుకోవాలి, మేమైతే డెలివరీ అయితే లేదు. సో మీరు టెన్ ఫ్రేమ్స్ నుంచి ఇంకా ఎక్కువగా మీరు ఆర్డర్ చేస్తే మేమే వచ్చి మీ విలేజ్ ఎంత దూరం అయినా సరే మేమే వచ్చి మీకు రిసీవ్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు మీకు మెయిన్ వచ్చేసి నా షాప్ యొక్క అడ్రస్ చెప్పబోతున్నాను, అందరూ కరెక్ట్ గా నోట్ చేసుకుని వినండి జాగ్రత్తగా. సో నా షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం కొత్త గ్రామం వీధిలో నా షాప్ అన్నమాట. సో మీకు ఎట్లా తెలుస్తుంది అంటే ఆ కరెక్ట్ గా చెప్తాను వినండి. ఇప్పుడు మీరు చీపురుపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి స్ట్రైట్ గా గాంధీ సెంటర్ వైపు వస్తే, వచ్చిన తర్వాత మీకు రాజం వెళ్ళకి బ్రిడ్జి అనేది కనబడుతుంది. ఆ బ్రిడ్జి డౌన్ లో మీకు లెఫ్ట్ సైడ్ లో ఒక జియో షోరూమ్ అనేది కనబడుతుంది. ఆ జియో షోరూమ్ రోడ్ లోకి వచ్చిన తర్వాత స్ట్రైట్ గా వచ్చి మళ్ళీ మీరు లెఫ్ట్ రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకున్న స్ట్రైట్ గా ఒక వీధిలోకి వస్తే నా బ్యానర్ అక్కడ మీకు కనబడుతుంది. సో అది కూడా మీకు చూపిస్తాను. అక్కడే మన షాప్ ఉంటుంది. మీకు తెలియకపోయినా నా నెంబర్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అండ్ లొకేషన్ అలాగే నెంబర్ మీకు ఇస్తాను, వాట్సాప్ నెంబర్ కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. లేదు మీ దగ్గరికి వచ్చిన తర్వాత నా షాప్ షాప్ గురించి ఎవరినైనా సరే మీకు చెప్పేస్తారు. ఓకేనా ఫ్రెండ్? సో ఇది నా షాప్ గురించి అయితే వీడియో. అండ్ అలాగే చాలా మంది సాంగ్స్ గురించి అడుగుతున్నారు, సో దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ.